ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్యం సామెతల గ్రంథం నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనం. పట్టపగలగు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. ఈ వాక్యం నీతిమంతుల జీవితం ఒక్కసారిగా కాక క్రమంగా ఎలా పెరుగుతుందో చెప్తుంది. ఉదయం సూర్యోదయము చిన్న వెలుగుతో మొదలై క్రమంగా పెరిగి మధ్యాహ్నానికి పూర్ణ ప్రకాశం పొందినట్లే దేవునితో నడిచే వ్యక్తి జీవితం కూడా రోజు రోజుకి స్పష్టత, జ్ఞానము, ఆత్మీయ బలముతో అభివృద్ధి చెందుతుంది. దేవుని మార్గంలో నడిచేవాడు మొదట బలహీనుడై కనిపించిన చివరికి సంపూర్ణతకు చేరుతాడు. ఒక చిన్న దీపం చీకటి గదిలో వెలిగించినప్పుడు మొదట అది కొంచెం వెలుగు మాత్రం ఇస్తుంది. కానీ కళ్ళకు అలవాటు పడిన కొద్దీ గదిలో ఉన్న వస్తువులన్నీ స్పష్టంగా కనిపిస్తాయి. అలాగే ఒక విశ్వాసి మొదట దేవుని వాక్యాన్ని నేర్చుకోవటం ప్రారంభించినప్పుడు అన్నీ అర్థం కాకపోవచ్చు, లోతైన సత్యాలు గ్రహించలేకపోవచ్చు. కానీ ప్రార్థనా విధేయతతో ముందుకు సాగితే అతని జీవితం మరింత ప్రకాశవంతంగా మారుతుంది. కనుక నీతిమంతుని జీవితం స్థిరంగా ముందుకు సాగి పెరుగుతున్న వెలుగు లాంటిది. దేవుడు అతన్ని పూర్ణ దినము వరకు నడిపించేవాడిగా ఉంటాడు. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, వందనాలు. మా ఆత్మీయమైన జీవితంలో ప్రభా దినదినము ఆత్మలో, ప్రార్థనలో, వాక్యములో ఎదుగుతూ ఆధ్యాత్మికంగా బలపడలాగున సహాయం చేసి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.